అతనే గీత వేరు వరకే నోరు తెరిస్తే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నన్ను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మస్ట్ అండ్ కమిషనర్ విజయ్ ప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికలా సార్ ఓటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ ఓటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించి ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేసి స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చేశారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు మీ ఇంటికి పోలీసు ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్లారు ఎందుకు పొద్దున్నే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూశారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాం ఇన్వెస్టిగేషన్లో ఇంటర్ వాళ్ళ అదే గీత మళ్ళీ చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఇంకా రాలేదు గీత గారు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే చాలా చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దేనికి ఏం లేదు ఏసీ కొత్త రే ఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలవాళ్ళు చెప్పింది ఏసీ కినిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసు తేలిగ్గా తీసుకోకండి రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్ కి రాబోద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్ కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియనీ కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చర్చ్కు వెళ్తాను అంత మాత్రా క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కొచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే నీ కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు వెళ్ళానంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా పూర్తిగానే తెరిచింది బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్ సమ్ సైడ్ స్టాండ్ ఏ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దం కి కేస్ కి లింక్ ఏంటి అబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మో అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ కార్ కార్యమో చూడండి ఇటువంటిది అయ్యి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలోంచి మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చి కంగారు లో ఎట్టి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు ఎగ్జిమెంట్ అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ మీరు ఒక భయంతో కంగారుతో పని స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేము మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు మీరే చేసి ఉండొచ్చు ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం సార్ మీరేలా ఫీల్ అవుతున్నారు ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్ నేను కేసు గురించి అన్నాను అదే సార్ నేను అన్నది ఈ అమ్మాయి కేస్ కి బాగా కోఆపరేట్ చేస్తాను మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరెంట్స్ సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ నెక్స్ ఇట్ కేస్ కన్సీవ్డ్ థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ టూ మంత్స్ టెన్ డేస్ సంతోషకరమైన వార్త విన్న వెంటనే నాకు ఇప్పుడు ఏం తెలియట్లేదు డాక్టర్ దేవుడి వరాన్ని కాస్త ఆలస్యంగా ఇచ్చాడు అంతే డాక్టర్ ఇక మీద నేను నా భార్యని ఎలా చూసుకోవాలి మన పెద్దవాళ్ళు చెప్పందా కొత్తగా నేను చెప్పేది ఏముంది బట్ అస్ అ డాక్టర్ నేను ఇప్పుడు ఏమి చెప్పను ఈ ఆనందంలో చెప్పినా అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపడిచేయండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మాకు నామానన్న ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సేవైందట నేను బాబును నర్శిక్ దంట ముందు నోరు టీచ్ చేస్తా నువ్వు బాబాయ్ కాబట్టి సంతోషం పడలేదు ఆడుచేతరా ఆటలేదురా ఆనవాళ్ళు కొంత పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలదురా నాకు ఇటు ఏంట్రా వదింత పెద్ద డైలాగ్ వదులుతున్నావు రే ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలం డైలాగ్ సార్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసేపురా అండ్ వన్ సెకండ్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ ओके राय बायारे हाई असले केस विषय का मिम्मेदे चूड़ी మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకొచ్చి వచ్చి నుంచుంటే చూడొచ్చనా మేము అసలు అక్కడ లేనే లేము ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇక మీద మరి ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు కేసు విషయంగానే హత్య చేసుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు నూరైనా మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం చిన్న క్లూ అక్కర్లేదు ओ पेद ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టి గారిని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయిన వల్ల సీన్ ఆఫ్ క్రైమ్ లోనే పోస్ట్ చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టాను ఓకే సార్ తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ ఎక్కడ జరుగుతుంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటర్న్స్ అనేది కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఐ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపలో ఒప్పుకోలుకొచ్చిన జెసి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెస్కా మాత్రమే తెలిసి నా నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ ఫిజికల్ గుండ్ కాజ్ ఆఫ్ డెత్ మీరు చూసారంటే ఎడం చేతి మండికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ అండ్ వన్ thing, ఇంపార్టెంట్ థింగ్ సార్ ప్రెగ్నెంట్ టైం ఎంతైందో చూడు చెప్తా సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మా వచ్చి గాజులు ఇస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను అండి సరే హైగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటే

మీ ఆశీర్వాదం అయ్యా మనవళి లేడు మనవళి లేడు అని తెక్కలవరి బాగుండయ్యా ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గరలో బాగున్నాను సార్ దొరా ఇలా రా చెప్పండి అయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా చెప్పండి పక్కరా బాత్రూమ్కి వెళ్తానండి వెళ్ళి చూడరా అలాగే

మీద కూర్చుందన్న స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుంది అన్న బ్లాక్ కలర్ స్కాపియో టిఎన్ జీరో నైన్ హెఫ్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి క్విక్ ఎస్ సార్ థ్యాంక్స్ దేనికి బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక వాళ్ళు చైన్ తెంపడానికి వచ్చినట్టుగా లేరు నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు అవును ఆ రోజు ఫాదర్ని చర్చ్లో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే తప్పకుండా ఈరోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు విల్ యూ ప్లీజ్ స్టాప్ దిస్ అవును నేను ఇప్పుడు చూశానని అనుకోండి దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఎప్పుడు నన్ను ఎన్క్వైరీ ఎన్క్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి దయచేసి అర్థం చేసుకోండి నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను దట్స్ మై డ్యూటీ మీరు మీ డ్యూటీ గురించి మాట్లాడుతున్నారు కానీ నాకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది నేను మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి దయచేసి అర్థం చేసుకోండి డోంట్ పుట్ మై లైఫ్ ఇన్ టు రిస్క్